BJP పార్టీలో నెంబర్ 2 ఎవరు? ఎందుకంటే మోదీకి 2025 కల్లా 75 ఇయర్స్ కంప్లీట్ అవుతాయి. అప్పుడు కొంచెం ఎట్లయినా కూడా మన ఇండియా యావరేజ్ ఏజ్ ఎంత? 28 ఇయర్స్. సో ఒక యంగ్ కంట్రీకి ఎప్పుడైతే 2014లో మోదీ వచ్చినప్పుడు he was almost like a young prime minister, full energy and all. So imagine 75 years దాటినాక ఎట్లయినా కూడా ఎనర్జీ కొంచెం తగ్గుతుంది. సో అందుకనే ఇప్పుడు బీజేపీలో నెంబర్ 2 ఎవరు అనే కాన్వర్జేషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నెంబర్ 2 విషయంలో కన్ఫ్యూజన్ ఎందుకుందంటే, ఎప్పుడైనా మనము సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఏమనుకుంటాం? మోదీ, అమిత్ షా. అమిత్ షా ఎప్పుడు కానీ మోదీ షా అనేది ఒక డ్యూయో లాగా అందరూ మాట్లాడుకుంటారు. గవర్నమెంట్లో మోదీ తర్వాత మోస్ట్ పవర్ఫుల్ అమిత్ షా అనేది కూడా ఒక అన్టోల్డ్ ట్రూత్, అందరికీ తెలుసు. సెంట్రల్ గవర్నమెంట్లో ఎప్పుడైనా కూడా గవర్నమెంట్లో నెంబర్ 2 ఎవరు అని అంటే అది అమిత్ షా అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ అలా అట్లా ఉన్నా కూడా ఎప్పుడైతే నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఎవరు పాపులర్ అనే సర్వే జరిగినప్పుడు యోగి ఆదిత్యనాథ్కి ఎక్కువ పర్సంటేజ్ ఓటింగ్ అనేది జరిగింది. మేబీ యూపీ పెద్ద స్టేట్ అవ్వడం వల్ల కావచ్చు, లేకపోతే ఆయన యూపీలో లా అండ్ ఆర్డర్ సెట్ చేసిండు, లేకపోతే చాలా డెవలప్మెంట్ చేసిండు అనే ఒక ఇమేజ్ అనేది చాలా పోర్ట్రే అయింది యోగి ఆదిత్యనాథ్. మోదీ తర్వాత ఇంకా యోగినే ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ కింద చాలా వరకు కంట్రీ మొత్తం కూడా ఒక పర్సెప్షన్ బిల్డ్ అయింది. ఆయనని చాలా స్టార్ క్యాంపెయినర్గా చాలామంది పిలుస్తున్నారు కూడా. కాకపోతే ఈ నెంబర్ 2 అనే కాంపిటీషన్లో అమిత్ షానేమో హోమ్ మినిస్టర్గా, ఎలక్షన్ స్పెషలిస్ట్గా, స్ట్రాటజిస్ట్గా పాపులర్ అయితే, యోగినేమో రిఫార్మిస్ట్గా, డెవలప్మెంట్ అని చెప్పేసి, లేకపోతే హార్డ్ కోర్ హిందుత్వ అని చెప్పేసి ఇవన్నిటికీ కూడా రిప్రజెంటేటివ్ యోగి ఆదిత్యనాథ్ అయ్యిండు. సో అందుకనే ఈ ఇద్దరి మధ్యలో నెంబర్ 2కి ఫైట్ అనేది జరుగుతుంది అనేది ఢిల్లీలో ఒక టాక్. ఈ ఎలక్షన్స్లో కూడా ఈ నెంబర్ 2 ఫైట్ అనేది మనకి ఒక అండర్ కరెంట్లా కనిపిస్తుంది. ఎందుకంటే అమిత్ షా కూడా గాంధీనగర్ సీట్ నుంచి ఆయన కాంటెస్ట్ చేసిండు. సో ఆ సీట్లో చాలామంది అపోజిషన్ వాళ్ళని కానీ లేకపోతే ఇండిపెండెంట్లని కానీ అందరూ నామినేషన్ వెనక్కి తీసుకోవాలని ప్రెషర్ వచ్చింది అనేది ఒక న్యూస్ బయటకు వచ్చింది. కొంతమంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అయితే అసలు మా లైఫ్కి థ్రెట్ ఉంది అని కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్లు చేసిండ్రు. అంటే అమిత్ షా గాంధీనగర్లో ఎన్నో ఏళ్ళ నుంచి గెలుచుకుంటూ వచ్చిండు, ఆయన ఇప్పుడు కూడా ఒక ఏమంటారు ఖచ్చితంగా గెలుస్తాడు అనే ఒక పర్సెప్షన్ ఉంది. అయినా కూడా ఎందుకు అసలు అంటే అపోజిషనే లేకుండా గెలవాలని, లేకపోతే భారీ మెజారిటీతో గెలవాలనే ఒక అంబిషన్ తోటి ఈ వర్క్ అంతా జరుగుతుంది అనేది కూడా మనకి అర్థమవుతుంది.
అట్లనే యోగి ఆదిత్యనాథ్ విషయంలో కూడా కొన్ని విషయాలు ఈ ఎలక్షన్లో కనిపిస్తున్నాయి. అది ప్రైమరీగా ఏంటంటే ఆయన కమ్యూనిటీ, రాజ్పూత్ కమ్యూనిటీ కోపంగా ఉన్నారు. ఎందుకు? యూపీ మొత్తం కానీ దేశం మొత్తం కానీ ఓన్లీ మోదీనే పోర్ట్రే చేస్తున్నారు. అంటే డబుల్ ఇంజన్ సర్కార్ అని అన్నా కూడా యోగిని అసలు ఎక్కడ పెట్టట్లేదు, పెట్టినా కూడా చిన్నగా పెడుతున్నారు, హోర్డింగ్లలో పోస్టర్లలో మోదీకి వెనకాల నడిపిస్తున్నారు. అంటే ఒక ఇంత పెద్ద స్టేట్, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో కేసీఆర్ని చూసినాం మనము ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ ఫోటోలు, కేసీఆరే ఉండేది. తెలంగాణ ఒక చిన్న స్టేట్, అట్లాంటిది యూపీలో 80 ఎంపీలు ఉన్నారు, 500 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంత పెద్ద స్టేట్కి చీఫ్ మినిస్టర్గా ఉండి యోగి కూడా అట్లాంటి పబ్లిసిటీ చేయాలి అనేది ఉంటుంది కదా. ఆయన చేసిన పాలసీని ఆయన చెప్పుకోవడానికి కూడా ఇప్పుడు లేకుండా పోయింది. ఎందుకంటే 24 ఎలక్షన్లో మొత్తము యోగి మీద కాకుండా మోదీ మోదీ పేరు మీద, నా పేరు మీద ఓటేయండి అనేది మోదీనే డైరెక్ట్గా చెప్తున్నాడు. దానివల్ల యోగి కమ్యూనిటీలో కొంత యాంగర్ అనేది బిల్డప్ అవ్వుకుంటూ వచ్చింది. కొన్ని పాలసీలు, సెంట్రల్ గవర్నమెంట్ పాలసీల మీద కోపం ఉన్నా కూడా యోగిని పోర్ట్రే చేయట్లేదు, ఆయనకి దక్కాల్సినంత గౌరవం దక్కట్లేదు అని చెప్పేసి ఆయన కమ్యూనిటీ వాళ్ళు కోపంతో ఉన్నారు. అట్లనే ఈ ఎలక్షన్లో యోగి ఆదిత్యనాథ్ స్టేట్ బయటకు వచ్చి స్టార్ క్యాంపెయినర్గా ఎక్కువగా ఎక్కడ ప్రచారంలో కనబడట్లే మనకి. ఓన్లీ నితిన్ గడ్కరీ దగ్గరికి మట్టుకే ఆయన క్యాంపెయిన్ చేయడానికి పోయిండు, మిగిలిన కంట్రీలో ఆయన ఎక్కడ కూడా వాడుకోవట్లేదు. సో దాన్ని బట్టి మనకేమనిపిస్తుంది, బీజేపీలో ఇంటర్నల్గా ఈ ఫైట్ అనేది స్టార్ట్ అయిపోయింది. బీజేపీ లీడర్షిప్లో అంటే ఎలక్షన్ మేనేజ్మెంట్లో యోగిని పార్ట్గా లేకుండా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి, ఎలక్షన్ అనేది ఎవరు, అమిత్ షా మెయిన్గా చేస్తారు. సో ఆ క్లాష్ అనేది మనందరికి కనిపిస్తుంది. యోగికి సంబంధించి ఈ పర్సెప్షన్ కానీ లేకపోతే ఆయన అనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఆయన కమ్యూనిటీ, రాజ్పూత్ కమ్యూనిటీ 8 స్టేట్స్ అక్రాస్లో స్ప్రెడ్ అయి ఉన్నారు. ఆయన యూపీ లాంటి ఒక పెద్ద స్టేట్ని చాలా బాగా డెవలప్ చేసిండు. ఆయన పాలసీ తోటి అక్కడ లా అండ్ ఆర్డర్ బాగైంది, అక్కడ డెవలప్మెంట్ వస్తుంది, అక్కడ జాబ్స్ క్రియేట్ అవుతున్నాయి అనే ఒక పర్సెప్షన్ అనేది కంట్రీ మొత్తం బీజేపీ వాళ్ళే ప్రచారం చేసుకున్నారు. సో దాంతో ఆ కమ్యూనిటీకి చెందిన వాళ్ళందరూ ఆశపడుతున్నారు ఈయననే నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ అనేది. సో అది it is not too off. ఎందుకంటే మోదీ కూడా అట్లనే వచ్చిండు, ఒక గుజరాత్ లాంటి స్టేట్ని మోడల్గా చేసి అక్కడ డెవలప్మెంట్ చేసిండ్రు అని చెప్పేసి గుజరాత్ మోడల్ని పోర్ట్రే చేసుకొని మోదీని తీసుకొచ్చారు. సో అట్లనే యోగి కూడా అవుతాడు అని వాళ్ళు ఆశపడ్డారు. కానీ ఇప్పుడు అది అవుతున్నట్టుగా కనబడట్లేదు. సో దానికని ఆ కమ్యూనిటీ వాళ్ళు కోపంగా ఉన్నట్టు కూడా ఒక సైన్. యోగి కూడా ఎక్కడ స్టార్ క్యాంపెయినర్గా రాకపోవడానికి కేవలం గడ్కరీ లాంటి ఒక ఇంటర్నల్ అంటే ఆర్ఎస్ఎస్ హార్డ్ లైనర్ ఆయన ముందు నుంచి ఉన్న ఆయన ఒక్కడి కోసమే వచ్చిండు ఆయన, ఇంకా ఎవరి కోసం కూడా ఆయన క్యాంపెయిన్కి రాలేదు.
10 ఇయర్స్ నుంచి బీజేపీ రూలింగ్లో ఉన్న తర్వాత చాలామంది ఎవరైతే లీడర్స్ వాళ్ళ ఓన్ స్ట్రెంగ్త్ తోటి పైకొచ్చిన వాళ్ళు ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ రాజస్థాన్లో వసుంధర రాజే కానీ, లేకపోతే ఎంపీలో శివరాజ్ సింగ్ చౌహాన్ కానీ, లేకపోతే కర్ణాటకలో యడ్యూరప్ప కానీ, వీళ్ళంతా కూడా ఎక్స్ బీజేపీ చీఫ్ మినిస్టర్స్. వీళ్ళందరినీ కూడా బీజేపీ పార్టీ సైడ్ చేసేసి, అంటే వాళ్ళకి అక్కడ ఆల్రెడీ సొంతంగా స్ట్రెంత్ వచ్చిందనుకోండి, అప్పుడు ఈ స్ట్రాంగ్ లీడర్లని సైడ్ చేసేసి వాళ్ళు ఒక ఎవరైతే వాళ్ళు చెప్తే వినేలాంటి చీఫ్ మినిస్టర్లని పెట్టుకున్నారు. సో అట్లనే యూపీ విషయంలో కూడా జరుగుతుందా? ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ని సొంత స్ట్రెంత్ తోటి ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనని తీసేసి నెక్స్ట్ ఎలక్షన్ వరకల్లా ఆయనని సైడ్ చేస్తారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. సో ఇప్పుడు నెంబర్ 2 ఎవరు అంటే ఏంటంటే, యోగి ఆదిత్యనాథ్ని సైడ్ చేసేసి అమిత్ షా నెంబర్ 2 అవుతారా, లేకపోతే యోగి స్ట్రాంగ్గా ఉండి, ఎందుకంటే ఆయన చాలా యంగ్ కూడా ఇప్పుడు, సో ఆయన స్ట్రాంగ్గా ఉండి ఆయన బేస్ని ఆయన ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకొని ఆయన నెంబర్ 2గా ఎదుగుతారా అనేది ఇప్పుడు మనందరి ముందున్న question. So BJP internal politics మీద ఇది మా take. For more, keep watching this space. This is Telangana Talks and I'm Deepti.